Hi friends, welcome to my channel. ఇక ముహూర్త సమయానికి కేదార్ ధాత్రి మెడలో సంతోషంగా తాళి కడతారు. ఇక ఆ పెళ్లి తంతుని చక్కగా పూర్తి చేసుకుంటారు ధాత్రి కేదార్లు. ఇక మరోవైపు JD ఆఫీస్ అంతా ధ్వంసం చేసి అక్కడున్న స్టాఫ్ని అంతా కొట్టి మీనన్ యువరాజ్ దగ్గరికి చేరుతాడు. ఇక యువరాజ్ మీనన్ని గట్టిగా పట్టుకుంటాడు, వాటేసుకుంటాడు. నా కోసం వచ్చావా బాయ్ అని యువరాజ్ అంటుండగా, ఆ JD ఎక్కడ, జేడీని చంపే వరకు నేను ఊరుకోను యువరాజ్ అని అంటూ యువరాజ్ని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు మీనన్. ఇక పెళ్లి తంతు అంతా పూర్తయ్యాక ఇక స్టేషన్కి వస్తారు JD కేడి. ఇక అప్పటికే సాధు సార్ కూడా స్టేషన్కి వచ్చేస్తారు. ఇక జేడీతో ఇలా చెప్తూ ఉంటాడు సాధు సార్, మీనన్ మనల్ని దొంగ దెబ్బ తీసి మన స్టాఫ్ అందరినీ కొట్టి ఇక మన ఆఫీస్ ధ్వంసం చేసి యువరాజ్ని ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోయాడు JD అని చెప్తుండగా JD కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా సాధు సార్ ఇలా చెప్తూ ఉంటాడు, జరిగిన తప్పుని సరిదిద్దాలి అన్నా, మీనన్ని పట్టుకోవాలి అన్నా యువరాజ్ మన కస్టడీ నుండి పారిపోయాడు అని హెచ్ఆర్సి వాళ్ళకి కానీ కౌశికి కానీ మీడియా వాళ్ళకి కానీ తెలియకూడదు. ఆ యువరాజ్ని మళ్ళీ మన కస్టడీలోకి తీసుకోవాలి JD అని సాధు సార్ అంటూ ఉంటాడు. ఇక ఈ తప్పుని నేను సరిదిద్దుతాను సార్, యువరాజ్ని ఆ మీనన్ ఏ కోటలో బంధించినా కూడా ఎంతమందిని కాపలా పెట్టినా కూడా వాళ్ళందరికీ చెక్ పెట్టి యువరాజ్ని నేను తీసుకొస్తాను సార్ అని సాధు సార్తో చెప్తూ ఉంటుంది JD. ఇక యువరాజ్ని JD పట్టుకు రాగలదా? ఇక యువరాజ్ కస్టడీ నుండి మిస్ అయ్యాడని కౌశికి తెలుస్తుందా? కౌశికి ఏం చేయనుంది? ఇక యువరాజ్ని మీనన్ని JD ఏ విధంగా ఎదుర్కోనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.